హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిన్ననే గ్రూప్ 1 సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ హడావుడిగా ఇచ్చారు కదా. సో గతంలో కూడా ఎగ్జామ్ కూడా అటు దిల్సుఖ్ నగర్ నుంచి అశోక్ నగర్ దాకా నిరుద్యోగులు భారీ ఎత్తున ఈ యొక్క ఎగ్జామ్స్ నిర్వహించవద్దు, జీవో నెంబర్ 29 కారణంగా సో మీకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అనేసి ఆ రోజు చెప్పినా కూడా లాఠీ చార్జ్ చేశారు తప్ప ఆ రోజు ఎగ్జామ్స్ మాత్రం ఆపలేదు. ఇప్పుడు కూడా కోర్టు దగ్గరలో ఉన్నటువంటి కేసెస్ను కూడా అట్లా ఉంచుకుని ఇప్పుడు ప్రజెంట్ సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుంది. ఆ కేసు ఉండంగానే మరి ఇంత హడావిడిగా ఈ గ్రూప్ 1 అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడము ఎందుకు ఇంతగనంగా, ఈ ప్రజాప్రభుత్వమా లేకపోతే దగా ప్రభుత్వమా అనేసి ప్రశ్నిస్తున్నా. ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏ జాబ్ కోసం ఎంతోమంది నిరుద్యోగులు ఆశ పెట్టుకొని ఉన్నారండి. ఈ జీవో నెంబర్ 29 ఒక కారణంగానే వీళ్ళు సర్వీస్ను కోల్పోయారు, వీళ్ళ యొక్క సేవను కోల్పోయారు. మీరు ఈరోజు ఈ గ్రూప్ 1 అపాయింట్మెంట్ ఎట్లా ఉందయ్యా అంటే, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు ఎస్ఆర్సి రిపోర్ట్ మీద నిజామాబాద్లో ఒక భారీగా బహిరంగ సభ నిర్వహించారు. అప్పుడు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు అంటే, అమాయకు వధువుతో ఒక తుంటరి వరుడితో పెళ్లి జరుగుతుంది, భవిష్యత్తులో వీళ్ళు విడాకులు తీసుకోవచ్చు, ఖచ్చితంగా ఈసారి మాత్రం అపాయింట్మెంట్ క్యాన్సిల్ తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే నాన్ లోకల్ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఈ తెలంగాణ ఉద్యోగాల్లో చొరబడ్డారు, తెలంగాణలో కంటే తక్కువ మార్క్స్ వచ్చినా కూడా నాన్ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు, ఖచ్చితంగా 2016 గ్రూప్ 1 లాగే క్యాన్సిల్ అవుతుంది, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఈ గ్రూప్ 1 చాలా వివాదాస్పదంగా ఉన్నది, ఫస్ట్ కాడ నుంచే ఉన్నది. మరి కొత్త notification, ఏదైతే కొత్త నోటిఫికేషన్స్లో 60 పోస్టులు కలిపి పాతోళ్లతో సేమ్ ఈక్వల్గా ఎగ్జామ్ నిర్వహించడం అది పెద్ద ఎత్తున అది ఆ నోటిఫికేషన్స్కి చాలా విరుద్ధము. జీవో నెంబర్ 29 ఇంకా చాలా పెద్ద విరుద్ధము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు చాలా వ్యతిరేకత తీసుకొచ్చినటువంటి ఆ జీవో నెంబర్ 29 ఈ రెడ్డి కోసం, రెడ్డి పాలన కోసం తీసుకొచ్చిన ఈ జీవో నెంబర్ 29. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకు అనగదొక్కుతున్నారండి. సో ఉద్యోగాల విషయంలో అయినా సరే, మిగతా విషయాల్లో అయినా సరే వాళ్ళను పైకి రాకుండా కొత్త కొత్త జీవోలు తీసుకొస్తూ వాళ్ళను అనగదొక్కుతున్నారు. ఇదే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. జీవో నెంబర్ 29 అనే అంశము ఇదే చెప్పుకోవచ్చండి. ఖచ్చితంగా 2016లో ఎట్లయితే ఫస్ట్ 1 మంత్ శాలరీ తీసుకొని కూడా గౌరవనీయులైన సుప్రీంకోర్టు ఆ రోజు ఈ గ్రూప్ 1 క్యాన్సిల్ చేసి మరి ఎట్లా నిర్వహించిందో మరి ఇప్పుడు ఇదే జరిగేది. ఖచ్చితంగా ఈసారి కూడా ఈ గ్రూప్ 1 మళ్ళీ రీ ఎగ్జామ్స్ తప్పదు, రీ ప్రిలిమ్స్ నుంచి కండక్ట్ చేయాలి. జియో నెంబర్ 29 అంశం నుంచి అటు మల్టిపుల్ రీజన్స్ క్వశ్చన్ సంబంధించినటువంటి విషయం నుంచి ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉల్లంఘన మొత్తం జరిగింది. సో ఎన్నో కేసులు దాదాపుగా సుప్రీంకోర్టులో అయినా సరే హైకోర్టులో అయినా సరే దాదాపుగా 50 నుంచి 60 కేసులు దాకా ఇప్పటికే ఉన్నాయి ఈ ప్రిలిమినరీ స్టేజ్ నుంచి. ఇప్పటికి కూడా జీవో నెంబర్ 29 అనే అంశము ఇప్పటికి కూడా ఉన్నది. మరి ఇంత హడావుడితో గ్రూప్ 1 సంబంధించినటువంటి అపాయింట్మెంట్లు లెటర్స్ ఎందుకు ఇస్తున్నారు? మీరు ప్రజలకు వ్యతిరేకంగా ఎందుకు వెళ్తున్నారు? ప్రజాప్రభుత్వం అని ఒక వైపు చెప్పి ఇంకొక వైపు దగా ప్రభుత్వం చేస్తున్నారు. సో ఖచ్చితంగా దీనిని నిరుద్యోగులు తీవ్ర ఖండించినా సరే మీరు లాఠీ చార్జీలు లాంటివి చేస్తున్నారు తప్ప వాళ్ళ యొక్క గోడును వినిపించుకోకుండా మీరు ముందుకెళ్ళడానికి ప్రధానమైన కారణం ఏంటో మీరు బహిరంగంగా వచ్చి చెప్పాలి. సో మీరు ఇంత ఘనంగా మరి ఎటువంటి తప్పులు లేకుండా ఎటువంటి ఏం లేకుండా ఉంటే మరి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు దాదాపుగా 222 పేజీలతో ఇచ్చిందండి తీర్పు. ఆ తీర్పు రాయడానికి 6 నెలల టైం పట్టింది. అవన్నీ రాయడానికి 6 నెలల టైం పట్టింది. అలాంటిది ఈరోజు ఈ డివిజనల్ బెంచ్ ఇచ్చింది అనేసి మరి వెళ్ళారు. మరి సుప్రీంకోర్టు ఒకవేళ వద్దంటే మళ్ళీ నెక్స్ట్ పరిస్థితి ఏంటో మీరు ఆలోచించాలి కదా. మరి ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇస్తున్నారు అపాయింట్మెంట్, తర్వాత క్యాన్సిల్ అయ్యారంటే మళ్ళీ వాళ్ళు నష్టపోరా? మరి అన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించి ఒక సరైన డిసిషన్స్ రావాలి. సో అంతే తప్ప ఏదో చేతులు దులుపుకుందాం అన్నట్టుగా ముందుకెళ్తే రేపు భవిష్యత్తులో నష్టపోయేదే ప్రభుత్వము. ఎందుకంటే ఇంత తొందరపాటు అవసరం లేదు. మీరు ఈ యొక్క న్యాయమూర్తులను సంప్రదించి, న్యాయ నిపుణులను సంప్రదించి గ్రూప్ 1 పైన తక్షణమే మీ కర్తవ్యం నెరవేర్చుకోవాలి. ఖచ్చితంగా భవిష్యత్తులో విడాకులు మీకు తప్పదు, అపాయింట్మెంట్ రద్దు మాత్రం తప్పదు అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో.